హైదరాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికై కాంగ్రెస్లోకి వెళ్లిన దానం నాగేందర్ పై అనర్హత వేటు వేయాలంటూ అదే నియోజకవర్గంలోని ఓటరు బి రాజు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ బి విజయసేన్ రెడ్డి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికైన దానం రాజీనామా చేయకుండా కాంగ్రెస్లోకి చేరి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని, ఇది ఓటర్లను అయోమయానికి గురి చేస్తుందన్నారు. దానంపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు మెయిల్ ద్వారా వినతిపత్రం సమర్పించానని, దానిపై నిర్ణయం తీసుకునేలా ఆదేశాలివ్వాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఎమ్మెల్యేపై అనర్హత వేటు వేయాలంటూ పిటిషన్ వేసే అర్హత పిటిషనర్కు ఉందా అని ప్రశ్నించారు. ఓటర్ ఇచ్చిన ఫిర్యాదుపై నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వజాలమని పేర్కొన్నారు. పార్టీలు మారడం అన్నది దేశంలో సాధారణమైపోయిందని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. వినతి పత్రంపై నిర్ణయం తీసుకోవాలంటూ ఆదేశాలు ఇవ్వడంపై ఏవైనా తీర్పులుంటే సమర్పించాలని పేర్కొంటూ విచారణను వాయిదా వేశారు.